హలో ఫ్రెండ్స్, గుత్తి కాకరకాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చేదు అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ మనం కాకరకాయలు పై పైన లైట్గా పీల్ చేసుకోవాలండి. జస్ట్ లైట్గా పైన తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా కాకరకాయలు ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు తీసేయాలండి. అలా వైట్ పార్ట్ అంతా తీసేయాలి. వాటర్లో పసుపు, ఉప్పు వేసి, ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, అవి మునిగేంత చాలు. ఒక 10 నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోతుంది. మనం చాకుతో ఇలా ప్రెస్ చేసి చూస్తే ఆ చాకు దిగింది అంటే కొంచెం ఉడికిపోయినట్టు అనమాట. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, మెత్తగా ఉడికితే కూడా బాగుండదు, లైట్గా ఉడికితే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిసేపు అలా మూత పెట్టి పెడితే ఆ వేడికి కొంచెం కూడా ఉడుకుతాయి అనమాట. అందుకే మనం ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. తర్వాత వేయించిన పల్లీలు, నువ్వుల పొడి నా దగ్గర రెడీగా ఉంటుందండి, రెడీ చేసి పెట్టుకుంటాను. ఆ నువ్వుల పొడిలో ధనియాలు, జీలకర్ర కూడా వేసి చేస్తాను. తర్వాత కొబ్బరి పొడి, అందులో ఒక వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టాను అనమాట. అయితే అది పచ్చి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఉప్పు కారం వేసుకొని ఇలా అన్నీ కలిపి మిక్సీ పట్టాలి. తర్వాత వాటిలో మనం ఆ కొబ్బరి పొడితో ఈ కాకరకాయలు అన్నిట్లో కూడా ఫిల్ చేసి పెట్టేసేయాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, అస్సలు చేదు ఉండదు. కాకరకాయ తినని వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే మాత్రం మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారండి, అంత బాగుంటుంది. కొబ్బరి మనం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా పర్వాలేదండి, చాలా చాలా టేస్టీగా అసలు ఎంత బాగుంటుందంటే మనం ఇంకా మొత్తం కాకరకాయ కర్రీతోనే తినేస్తాం రైస్, అంత బాగుంటుంది. ఇలా అన్నీ ఫిల్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం గ్రేవీ కలుపుకోవడానికి ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఇంకొంచెం ఆనియన్స్ ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆ ఆనియన్స్కి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోవాలండి. మనం కాకరకాయకి లోపల ఫిల్లింగ్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకొని ఒక 5 మినిట్స్, ఒక 2 to 3 minutes అయినా పర్వాలేదండి, కొంచెం ఆయిల్ కలుపుతూ ఉండాలి. జస్ట్ కొంచెం 2 to 3 minutes fry చేసుకుంటే చాలండి. తర్వాత ఆ మిక్చర్ మిగులుతుంది కదా, కోకోనట్ మిక్చర్, అది కూడా వేసేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు కలుపుకుంటే కూడా గ్రేవీ బాగా వస్తుందండి రైస్లోకి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం లాస్ట్లో కొంచెం నిమ్మకాయ వేసుకున్నా కూడా బాగుంటుందండి. Thank you for watching అండి. Please subscribe to my channel.